అందరికీ నమస్కారం అండి. నా పేరు Jaggarapu Sivaprasad, senior consultant optometrist, JSN Gayatri కంటి ఆసుపత్రి, Pithapuram. ఈరోజు ముఖ్యంగా నన్ను కొంతమంది క్వశ్చన్ అడగడం జరిగింది. సార్, అసలు కళ్ళద్దాలు ఎన్ని డేస్కి ఒకసారి మార్చుకోవాలి, మార్చుకోకపోతే ఏమవుతుందని అడుగుతున్నారు. దీనికోసం నేను కొన్ని ముఖ్యమైన సూచనలు అదేవిధంగా సలహాలు కూడా తెలియజేస్తాను. ఉదాహరణకి మన కంటిలో ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు, లేదా మన వయసును బట్టి, లేదంటే చిన్నపిల్లల్లో ప్లస్ పవర్ ఉన్నట్లయితే, లేదంటే సిలిండ్రికల్ పవర్లు అది మొదటిసారి ఎక్కువగా వచ్చినప్పుడు ఎవరైతే డాక్టర్ కంటి పరీక్ష చేస్తారో ఆయన ఏం చేస్తారంటే ఒకేసారి ఎక్కువ పవర్ని ఇవ్వరు. కొద్దిగా పవర్ని ఇచ్చి ఒక 3 మంత్స్ తర్వాత ఫాలోఅప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక 8 సంవత్సరాల పిల్లవాడికి ఒక +8 పవర్ అనేది మొదటిసారిగా నిర్ధారణ అయినప్పుడు ఆ కుర్రవాడికి +8 పవర్తో కళ్ళద్దాలు అనేది ఇవ్వడం జరగదు. ఎందుకంటే తను తట్టుకోలేడు అంత పవర్ని. అందువల్ల ఏం చేస్తారు ఈ డాక్టర్ గారు, ముందుగా ఒక +3 పవర్ని ఆ కుర్రవాడికి అలవాటు చేసి ఒక 3 నెలల తర్వాత కొద్దిగా మళ్ళీ కంటి పరీక్ష చేసి కొద్దిగా పవర్ని నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్తారు. దానివల్ల ఏమవుతుంది, పిల్లవాడు కళ్ళద్దాలకి అలవాటు పడతాడు, అదేవిధంగా తన కంటి మీద కూడా స్ట్రెయిన్ పడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఈ ప్లస్ పవర్ అనేది వయసు పెరిగే కొద్దీ పెరుగుతుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ పవర్ ఇవ్వరు. ఓకే, రెండవది myopia. ఈ ప్లస్ పవర్లో ఏమవుతుంది, వయసు పెరిగే కొద్దీ పవర్ తగ్గుతుంది. ఈ మైనస్ పవర్లో ఏమవుతుందంటే వయసు పెరిగే కొద్దీ మైనస్ పవర్ అనేది పెరుగుతుంది. ఎందువల్ల, మన కన్ను ఐబొమ్మ I structure eyeball ఉంది కదా, అది వయసు పెరిగే కొద్దీ కూడా గ్రో అవుతుంది అనమాట. దానివల్ల మైనస్ పవర్ పెరిగే అవకాశం ఉంటుంది. సో పిల్లలకి ఎక్కువ మైనస్ పవర్ ఉన్నట్లయితే, లేదా మొదటిసారి ఎక్కువ పవర్ యాక్సెప్ట్ చేసినట్టయితే వారికి ఒకేసారి ఎక్కువ పవర్ని ఇవ్వడం జరగదు. కొద్దిగా పవర్ని తగ్గించి ఒక 3 మంత్స్లో వాళ్ళకి మళ్ళీ నెమ్మదిగా పవర్ పెంచే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల్లో ఉండే మూడో ప్రధాన సమస్య ఆస్టిగ్మాటిజం. దీన్నే మనం సిలిండ్రికల్ పవర్ అని కూడా అంటారు. ఈ సిలిండ్రికల్ పవర్ ఉన్న వారిలో ముఖ్యంగా 1-2 డయాప్టర్స్ వరకు పర్వాలేదు, కానీ కొంతమందికి ఆ పవర్ అలా క్రమేణా పెరుగుతూనే ఉంటుంది. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మన నల్లగుడ్డ అనేది కరువు ఉంటుంది, అది పూర్తిగా వంపుగా వచ్చి నల్లగుడ్డ అంతా కూడా పలచబడి కంటి చూపు కోల్పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల డాక్టర్స్ ఇలాంటి పిల్లలకి ఏం చేస్తారంటే కంటి పరీక్ష చేసి అవసరమైతే కొన్ని టోమోగ్రఫీ అంటారు, అటువంటి స్కాన్లన్నీ కూడా చేసి ప్రతి 3 నెలలకు కూడా అద్దాలు మార్చే అవకాశం ఉంటుంది. Thank you.